మా నాన్నకి.
హ్మ్.
నా డిగ్రీ టైంకి ఆయనకి పన్నెండు వందల రూపాయలు.
హ్మ్.
అంటే నా ఫోర్త్ క్లాస్ ఎక్కడా, డిగ్రీ ఎక్కడా? అన్ని సంవత్సరాల పాటు మేము ఆ డబ్బులతో బతకగలిగాం, యాభయో వందో జీతంతో.
హ్మ్.
ఎందుకని? ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు జీవితాలు కాబట్టి.
అవును.
అదే ఇవైతే ఎట్లుండేది వాళ్ళ పరిస్థితి? అయితే ఏం చేయాల్సి ఉండేది జీవితం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత దారుణమైనటువంటి పరిస్థితి.
అవును. హ్మ్.
ఇవాళ తలుచుకుంటే వణుకొస్తుంది.
అవును.
ఇవాళ మనం లక్ష రూపాయలు పెట్టినా మామూలు లైఫ్ కూడా లీడ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటున్నామే.
అదే. అంతే కదా! హ్మ్.
ఇవాళ విద్యా వైద్యం అనేటటువంటిది పూర్తిగా ప్రైవేటీకరణ అయిపోయింది. గవర్నమెంట్ స్కూళ్ళు అంటే కేవలం నామమాత్రంగా మిగిలినాయి, గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నామమాత్రంగా మిగులుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అద్భుతమైన సర్వీసెస్ ఉన్న వాటి మీద దురభిప్రాయం కలిగించేసాం.
అవును.
వాటిట్లో మెరుగైనటువంటి విధంగా సర్వీస్ డెవలప్ చేయలేకపోతున్నాం.
హ్మ్.
అరే నరేంద్ర మోడీని చూసి సిగ్గు తెచ్చుకోవాలి కదా మనం.
హ్మ్.
రైల్వేలు ఇదివరకు ఎంత దరిద్రంగా ఉండే, వెళ్తే టాయిలెట్లు అంతా మన కాళ్ళ కింద నుంచి టాయిలెట్ పోతూ ఉంటుంది, కంపు కంపు కొట్టేయి, కూర్చోవడానికి ఉండేది కాదు.
అవును. హ్మ్.
కానీ మోడీ వచ్చాక ఏం చేశాడు?
అవును. హ్మ్.
ఎప్పటికప్పుడు శానిటేషన్ క్లియరెన్స్, అట్లాగే రైలు విధానం మార్చుకొచ్చాడా?
అవును. హ్మ్.
కోట్ల మందితో ముడిపడి ఉన్న అంశం.
అవును.
అట్లాగే ఎందుకని ఆయన ఆయుష్మాన్ భారత్ తీసుకొచ్చి పెట్టింది?
హ్మ్. అవును.
ఇప్పుడు నీకు చేత కాకపోతే ఆయుష్మాన్ భారత్ వదిలిపెట్టు.
హ్మ్.
ఆయన ఎవరో మార్గదర్శి వచ్చి చూపించేది ఏంది నాకు అర్థం కాలా.
అదే కదా! హ్మ్. అయినా ఇప్పటికే వస్తున్నట్టున్నాయిగా ఆయుష్మాన్ భారత్ నుంచి నిధులైతే వస్తాయిగా ఆరోగ్యశ్రీకి.
ఆరోగ్యశ్రీ ఉండే, ఆయుష్మాన్ భారత్ ఉండే, పోనీ నువ్వేదో.